కాంగ్రెస్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ప్రచారానికి ఆదిలోనే వ్యతిరేకత మొదలైంది. నామినేషన్ వేసి ప్రచారం మొదలు పెట్టడంతోనే ఆయన ఓటమి డిసైడ్ అయిపోయింది. ఆల్ఫోర్స్ సంస్థ పెట్టి వేల మందికి విద్య అందిస్తున్నానని ప్రచారం చేసుకుంటున్న నరేందర్ రెడ్డికి ఓటర్లు తెగషాకిస్తున్నారు. ప్రచారానికి పెద్దగా జనాలు రాకపోవడంతో నరేందర్ రెడ్డి డిజిటల్ ప్లాట్ఫామ్ను ఎంచుకున్నారు. అయితే ఓటర్లు మాత్రం ఆయనకు దిమ్మ తిరిగే కౌంటర్ ఇస్తున్నారు. పిల్లల చదువు పేరుతో తల్లిదండ్రులను దోచుకు తింటున్నాడని, కనీసం ఒక్క పేద విద్యార్థికి కూడా సీటు ఇవ్వలేదని ఓటర్లు మండిపడుతున్నారు. సీటు విషయంలో ఎంత ప్రాధేయపడినా కనీసం 1% కూడా తగ్గించకుండా ముక్కు పిండి వసూలు చేశారని ఆల్ఫోర్స్లో చదివించిన తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డికి కౌంటర్ ఇస్తూ మాట్లాడిన ఆడియో కాల్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. కాంగ్రెస్ హామీలు అమలు చేయకపోవడంతో పాటు ఆల్ఫోర్స్ అధినేత ధనదాహం కలిపి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలేలా కనిపిస్తుంది. ఇక విద్యార్థులకే ఏం చేయలేని వ్యక్తి ఎమ్మెల్సీ ఏం చేస్తారని ఓటర్లు ప్రశ్నిస్తున్నారు. ఇక ఆడియో కాల్స్ వైరల్ అవుతుండడంతో అసలు కాంగ్రెస్ పోయి పోయి నరేందర్ రెడ్డికి సీటు ఇచ్చిందా, ఎందుకు ఇచ్చిందా అని కూడా కార్యకర్తలు తలలు పట్టుకుంటున్నారు. పాపం ఈ ఎన్నికల్లో అయినా క్లీన్ స్వీప్ చేయాలనుకున్న హస్తం పార్టీకి గాడిద గుడ్డే మిగిలేలా ఉందని సర్వేలు చెబుతున్నాయి. పాపం ఆల్ఫోర్స్ అధినేత చేసిన పాపాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చుట్టుకున్నట్టు అయింది కదా.
హలో,
సార్, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన doctor V Narender Reddy sir office నుండి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
సార్, ఫిబ్రవరి 27 రోజు జరిగే పోలింగ్లో డాక్టర్ వి నరేందర్ రెడ్డి సార్ గారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్.
లేదమ్మా, ఆయన ఓటమి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్, ఎందుకు సార్?
వారు కేవలం వారిది కాలేజీ ఉన్నది కదా,
Yes sir.
ఏం college?
All four junior college.
అందులోనే మా కూతురు చదివింది. మా కూతుర్ని చదివినప్పుడు సార్కు ఏదైనా రిక్వెస్ట్ అంటే మా పాపను బ్రాంచ్ చేంజ్ చేయడానికి దానికోసమని 4 సార్లు వస్తే ఒకసారి కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలే.
Okay sir.
Sir ఛాంబర్లోకి మమ్మల్ని రానియలే. ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు 10 రూపాయలు డిస్కౌంట్ ఇవ్వలే. hello,
Okay sir. Sir, వింటున్నా.
ఆయన కార్పొరేట్ కాలేజీలకు పనిచేస్తాడు తప్ప రాజకీయంకు పనిచేయడు. ఓకేనమ్మా?
Okay sir.
ఇప్పుడు నేను చెప్పింది మీరు ఫీడ్బ్యాక్ చెప్తారా లేకపోతే మీరు పెట్టేసి అట్నే ఊరుకుంటారా?
ఫీడ్బ్యాక్ చేస్తాం సార్.
ఫీడ్బ్యాక్ చెప్పండి. సార్ను మంచిగా కాలేజీ నడుపుకోమనండి. సార్ రాజకీయాలకు పనికిరారు. సార్ మీరు ఎప్పుడు ఎవరికి డిస్కౌంట్ ఇవ్వలేదట, ఎవరు వస్తే ఫోన్ ఎత్తలేదట, ఏ తల్లిదండ్రులు వచ్చినా మీరు చక్కగా రెస్పాన్స్ కాలేదట. ఇక మీరు ఎమ్మెల్సీ ఏం చేస్తారు, సపరేట్ వద్దు ఊరుకోని అని చెప్పండి. ఓకేనమ్మా?